Agnipariksha episode three నాకు నిజంగా వరస్ట్ అనిపించింది. ఎందుకంటే అలానే అనిపించింది. ఎందుకంటే మీకు ఎమోషనల్గా ఏదైతే మీకు టచ్ అయిందో వాళ్ళకి మాత్రమే టాప్ ఫిఫ్టీన్కి ఎంటర్ చేసిర్రు మీరు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కొంచెం సరే ఇక్కడ రావడం రావడం పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తి వచ్చాడు, ఆయన ఆర్మీ. సో తను ఫస్ట్ యాక్టర్ అవుదాం అనుకున్నా, దాని తర్వాత ఆర్మీలో జాయిన్ చేయరు. అంటే ఇప్పుడు లైఫ్ అనేది మనం అనుకున్నట్టు అవ్వడానికి అక్కడ ఛాన్సెస్ లేదు కదా. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఏమవుతావు అదే అవ్వాలని అక్కడ గ్యారంటీ లేదు కదా. బై మిస్టేక్ ఆర్మీ అయ్యారు, ఇప్పుడు ఛాన్స్ వచ్చింది వచ్చారు. ఇప్పుడు నువ్వు దేని మీద స్టాండ్ లేవు అని అని చెప్పి అభిజిత్ గారు ఎలా అసలు అంటారు? నాకు ఏంటంటే ఇప్పుడు మీరు ఏదో అవుదాం అనుకున్నారు, ఇంకేదో అయ్యిర్రు అంటే మీకు కూడా స్టాండ్ లేదా అనేది నా పాయింట్ అనమాట. నవదీప్ గారు ఇక్కడ బిందు మాధవి గారు కరెక్ట్గానే ఇచ్చారు. ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్ ఉన్నారు. ఒక ఆర్మీ వ్యక్తికి ఎలాంటి టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా. అసలు అన్ని టెస్ట్ చేస్తేనే కదా అసలు ఆర్మీలోకి ఎంటర్ అయ్యేది. ఆ మాత్రం బేసిక్ లాజిక్ తెలియకుండా మీరు ఎలా డ్రమ్ ఎత్తు ఇదెత్తు అని ఎలా మాట్లాడుతున్నారు అంటే మీరు ఎవరిని అనుమానిస్తున్నారు అనేది నాకు డౌట్ ఇక్కడ. ఇంకా చాలా ఇక్కడ ఏంటంటే ఇంకొక అమ్మాయి, సో ఎవరైతే ఈ అమ్మాయి పేరు అనుషారత్నం, ఈమెకి ఆమె ఆమె ఏమైనా స్టాండ్లో ఉందా? ఫస్ట్ జాబ్ చేసేది, తన తన మీద లోన్ తీసుకున్న తన జాబ్ మీద, అండ్ వాళ్ళ నాన్నగారు చనిపోయారు, తర్వాత ఇదంతా తీసుకుంది బాధ్యత, సగం సగం అంతా పే చేసేసింది. వాళ్ళ చెల్లికి ఆల్రెడీ అబ్రాడ్లో జాబ్ వచ్చేసింది, ఆమె ఇప్పుడు చూసుకుంటుంది. ఈమె ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ జాబ్ వదిలేసి ఇప్పుడు ఈ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్గా ఉందన్నమాట. మరి ఈమెకి స్టాండ్ ఉందా? మరి ఈమెకి ఎలా మీరు టాప్ ఫిఫ్టీన్లో పంపించారు? ఈమె ఏ బేసిక్గా అసలు ఏమి స్ట్రాంగ్గా మెంటల్గా ఫిజికల్గా ఏ స్ట్రాంగ్గా ఉంది అక్కడ? అది మీరు టెస్ట్ చేసిర్రా? మీకు ఒక ఒక రెండు నిమిషాలు మీకు తెలిసిపోయిందా ఇదంతా? ఆర్మీ వ్యక్తి మీకు మెంటల్గా స్టాండ్ లేరు, బట్ ఈ అనుషారత్నం మాత్రం స్టాండ్ ఉండారు. అది ఎలా కరెక్ట్? ఆమె కూడా లేదు కదా. ఇప్పుడు యూట్యూబ్ అన్నీ వదిలేసి మళ్ళీ బిగ్ బాస్లోకి వస్తుంది కదా, మరి ఆమె స్టాండ్ ఉందా? ఆ మూడు వైపులు మారితే ఏం లేదు. ఈ పిల్లోడు ఒక్కదానికి చేంజ్ చేస్తే ఏముంది? ఇప్పుడు ఇది ఆఫర్ లేకపోతే దానికి వెళ్ళిపోతాం, ఎవరైనా అంతే. ఇప్పుడు ఇది మంచిగా ఉంది, ఇది ఇది మంచిగా, దీనికన్నా మంచిది దొరికితే వెళ్ళిపోతాం కదా. ఎవరైనా అలానే ఆలోచిస్తారు. నువ్వు స్టాండ్ లేదంటే నువ్వు బేసిక్గా ఒకటే స్టాండ్ మీద ఏం లేవు కదా అభిజిత్ గారు, అయిపోయి అని నాకు అనిపించింది. ఇక్కడ అలేఖ్య చాలామంది వచ్చిర్రు, అందరికీ అందరినీ చాలామందిని హోల్లోనే పెట్టేసిర్రు అబ్బా. ఇంకా శాస్త్రి గారని అసలు నాకు అనిపించేది పెద్దవాళ్ళని ఎందుకు ఇంటర్వ్యూ తీసుకొచ్చారు, అసలు ఎందుకు ఆడిషన్స్లో ఓకే చెప్పిర్రు? అక్కడ తీసుకొచ్చి మీరు అక్కడ కరెక్ట్ కారేమో తాత, మీరు కరెక్ట్గా ఉండరేమో అమ్మ అంటే, అలాంటప్పుడు మీరు ఆడిషన్స్ ఒక ఏజ్ వాళ్ళకని పెట్టాల్సింది. ఏజ్ ఏం లేదు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అంటే చాలామంది అప్లై చేసుకున్నారు, దాంట్లో తీసుకొచ్చారు, చాలామందిని తీసుకొచ్చారు, తాతగారిని, కేతమ్మని, శాస్త్రి గారిని, ఇంకా చాలామందిని తీసుకొచ్చారు.
ఏం మాట్లాడారు అక్కడ? మీరు ఇక్కడ సరిపోదేమో, మీరు ఇక్కడ ఆడలేరేమో, మీరు ఉండగలరేమో అంటే ఇవన్నీ మీరు ఇవన్నీ చూసుకునేటప్పుడు ముందే ఆడిషన్స్కి వద్దని చెప్పాలి. వాళ్ళకి డబ్బులు దండగా, టైం వేస్ట్ అవ్వను, వాళ్ళు ఏదో పని చేసుకునే వాళ్ళు కదా ఆ టైంకి. మీరు తీసుకొచ్చి అక్కడ అవునా అసలు అక్కడ నాకు అనిపించింది అక్కడ తీసుకొచ్చి స్టేజ్ మీద మీరు సరిపోదేమో అక్కడ అన్న ఎంతవరకు కరెక్ట్ కాదు అసలు నాకు అనిపించింది అనమాట. ఈ వెంకటేష్ అది ఆయన కూడా వరస్ట్ అనిపించే. ఇక అనుషారత్నాకి గ్రీన్ వేయడం నాకు ఏమాత్రం అనిపించలేదు. హోల్డ్లో పెట్టుంటే బాగుండేది, ఇంకొక స్టెప్ చూస్తుంటే బాగుండేది కదా. తీసుకెళ్ళి గోల్డెన్ చైర్ మీద కూర్చోబెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ పవన్ కళ్యాణ్ కన్నా ఈమెమో ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్ ఏం కాదు. ఆ వావం చెప్పిన దానికి మీరు కనెక్ట్ అయ్యారు, మీరు గ్రీన్ ఇచ్చిర్రు, అంతే అక్కడ జరిగింది. ఇలా అనమాట. సాయి కృష్ణ ఈయనకు కూడా ఒకటే గ్రీన్ వచ్చింది, బట్ ఇంకొంచెం ఇచ్చుంటే బాగుండేది. ఇలా అనమాట. ఇక చాలామంది వచ్చిర్రులేండి, వీళ్ళు అందరినీ హోల్డ్ పెట్టిన వాళ్ళ గురించి మనం మాట్లాడకుండా వర వేస్ట్ అనిపించింది అనమాట. ఇంకా శ్వేత ఈమె ఈమె అన్నిట్లో వెళ్ళాల్సిన మనిషే, ఎందుకంటే గ్రీన్ ఇయర్లో ఏమాత్రం తప్పలేదు. ఎందుకంటే అక్కడ నుంచి ఇక్కడికి రావడం, అండ్ వాళ్ళ మదర్ గారు కూడా చనిపోయారంట పాపం. అంటే ఫోర్త్ స్టేజ్ అన్నారు కదా స్టేజ్ మీద ఉన్నప్పుడు, కానీ చనిపోయారంట ఆమె. తన సక్సెస్ని చూడలేకపోయారు అనిపించింది నాకు. మీరేమంటారు అది కమెంట్ చేయండి. ఇక్కడ ఆరు మందిని సెలెక్ట్ చేసిర్రు, ఇంకా తొమ్మిది మందిని సెలెక్ట్ చేయాలి. మొత్తం పదిహేను మంది కదా. ఈ తొమ్మిది మందిని ఈ ఆరుగురికి రేపటి ఎపిసోడ్ ఫోర్ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది అసలైన అగ్ని పరీక్ష. ఆడిషన్ is completed, అగ్ని పరీక్ష స్టార్ట్ అనమాట. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మనం చాలా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ తొమ్మిది మందిని ఎలా తీస్తారంటే, ఇప్పుడు మన ప్రోమో చూసినప్పుడు మీకు ఈ ప్రోమో గురించి ఏమైందో నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. ఇప్పుడు మాత్రం ఈ ఎపిసోడ్ త్రీ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ హోల్డ్లో పెట్టిన వాళ్ళందరి పేర్లు చెప్పడం కన్నా ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు కాబట్టి నేను ఏం చెప్పలేదు. బట్ కొంతమందికి ఆయన ఇంకా అబ్బాయి వచ్చింది కదా, అబ్బాయి కూడా ఒక గ్రీన్ అయినా ఇచ్చుంటే బాగుండేది. పంతొమ్మిది సంవత్సరాలకి వాడికి అంత టాలెంట్ ఉంది ఆ పిల్లోడికి, మీరు హోల్డ్లో పెట్టకుండా మీరు ఇక్కడ సరిపోదు హగ్ ఇచ్చి ఇది ఇచ్చి అది ఎంతవరకు కరెక్ట్? అమ్మాయిని పంపించినప్పుడు అబ్బాయిని పంపించడానికి ఏంటి అసలు? అబ్బాయిలకి అమ్మాయిల కన్నా అబ్బాయిలు స్ట్రాంగ్ ఎవరైనా డిఫరెంట్ ఏం లేదు, ఇద్దరు సమానమే కదా. ఎవరికి ఉండే వాళ్ళకి ఉంటాయి అంతే స్టామినా. బట్ మీరు ఎంతవరకు మీకు హార్ట్ టచ్ అయినాగా మీకు ఎమోషనల్గా ఉండే షో చేస్తే కావాలి బేసిక్గా చెప్పాలంటే. ఆడర్ సెలక్షన్స్ అయిపోయినాయి, ఇక్కడ కామన్గా ఏదో ఆడిషన్స్ అని పెట్టిర్రు అంతే. అండ్ ప్రోమో నెక్స్ట్ వీడియోలో మాట్లాడుతున్నా, అది కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి.